బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లో చేరినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలపై కూడా అనర్హత వేటు వేయాలంటూ తెలంగాణ హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్కి సంబంధించి Telangana High Court ఈరోజు తీర్పును వెల్లడించింది. ముఖ్యంగా పిటిషనర్ల తరపున వాదనలు వినిపించినటువంటి సీనియర్ న్యాయవాది గండ్రా మోహన్ రావు ఉన్నారు. సార్, ముఖ్యంగా మీరు ఆర్గ్యూ చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్లో స్పీకర్కి ఆదేశాలు ఇవ్వాలనే లేకుంటే మీ యొక్క ప్రేయర్ ప్రధానంగా ఏముంది?
సుప్రీంకోర్టు కేశవ్ మెగాచంద్ర కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారము స్పీకర్ గారు 3 నెలల లోపల డిస్క్వాలిఫికేషన్ మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్పీకర్ గారు దానం నాగేందర్ కేసులో కావచ్చు, మిగతా కేసులో కావచ్చు, నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు వాళ్ళకి నోటీస్ ఇవ్వలేదు. కాబట్టి ఉద్దేశం very clear, to delay the proceedings, not to take a decision అని వచ్చినాము. తప్పకుండా సుప్రీం కోర్టు సుదీర్ఘ వాదనల తర్వాత మా యొక్క వాదనలతో ఏకీభవించింది, పిటిషన్ విచారణకు స్వీకరించింది. తప్పకుండా స్పీకర్ గారు ఇప్పటివరకు డిసిషన్ తీసుకోకపోవడం తప్పుపట్టింది. కాబట్టి స్పీకర్ గారి కార్యాలయం స్పీకర్ ముందు అన్ని డిస్క్వాలిఫికేషన్స్ విత్ ఇన్ ఇమీడియట్గా పెట్టాలని, స్పీకర్ గారు వీటి మీద ఒక 4 వీక్స్ లోపల షెడ్యూల్ ఇవ్వాలి. అంటే అన్ని పేపర్స్ ఫైల్ చేస్తానికి ఏ టైము, ఏ డేటు, దాని తర్వాత ఎవిడెన్స్ కోసం ఏ డేటు, దాని తర్వాత ఆర్గ్యుమెంట్స్కి ఏ డేటు, తర్వాత నిర్ణయానికి ఏ డేటు. సో ఆ ఒక షెడ్యూల్ను కూడా high court రిజిస్ట్రార్కు కమ్యూనికేట్ చేయాలని చెప్పింది. ఒకవేళ స్పీకర్ గారు ఆ యొక్క డిసిషన్ కమ్యూనికేట్ చేయకుంటే high court కూడా ఈ కేసును సుమోటోగా మళ్ళీ కోర్టు ముందు ఫైల్ చేయాలి, కోర్టు ముందు రీఓపెన్ కోసం పెట్టాలి అండ్ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పింది.
అంటే బీఆర్ఎస్ పార్టీ కానీ పిటిషనర్లు కానీ స్పీకర్కు వీళ్ళపైన అర్హత వేటు వేయాలని లేకుంటే కంప్లైంట్ ఏమని ఇప్పటి వరకు రైజ్ చేశారా?
కంప్లైంట్ చేసిన కంప్లైంట్ మీద కదా డిసిషన్, అన్ని 10 ఎమ్మెల్యేల మీద చేసినాం కంప్లైంట్స్, ఎమ్మెల్సీల మీద కూడా చేసినాం.
ఇప్పుడు కార్యదర్శి ఒకవేళ నిర్ణయం ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చా లేకుంటే ఎట్లా ఉండబోతుంది?
కార్యదర్శి ఏ నిర్ణయం తీసుకోడండి, కార్యదర్శి is only registrar, like speaker గారు నిర్ణయం తీసుకుంటాడు. స్పీకర్ గారు 10th schedule ఉన్న ప్రొవిజన్స్ ప్రకారము, ఎవిడెన్స్ ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఈ యొక్క విషయంలో ఇచ్చిన కేసులు ఉంటాయి, high court కేసులు కావచ్చు, సుప్రీంకోర్టు డిసిషన్స్ ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఒక దశలో advocate జనరల్ వాదనలు వినిపించినప్పుడు స్పీకర్కు ఆదేశాలు ఇచ్చే అధికారం కోర్టుకు ఉండదు అనేటువంటి అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఆ అంశానికి సంబంధించి మీ యొక్క వాదనలు ఏ విధంగా ఉన్నాయి?
advocate జనరల్ వాదన అన్నింటినీ తిరస్కరించడం జరిగింది. మా వాదనలు చెప్పినాము, స్పీకర్ 10th షెడ్యూల్లో డిస్క్వాలిఫికేషన్ మీద నిర్ణయం తీసుకోవాల్సినప్పుడు he only acts as a tribunal, that's what speaker ఆయన ఒక కౌంటర్ ఫైల్ చేసిన దాంట్లో కూడా నేను ఒక ట్రైబ్యునల్గానే యాక్ట్ చేస్తున్నాను ఈ డిస్క్వాలిఫికేషన్ అన్నాడు. ఒకసారి ట్రైబ్యునల్స్ యాక్ట్ చేస్తున్నప్పుడు high court ఆర్టికల్ 226 కావచ్చు, 227 కావచ్చు, article 30 of the supreme court కావచ్చు, tribunals are bound to the jurisdiction superintendents of the high court and supreme court, like any other tribunal. District courts ఎట్లా అవుతున్నాయో, డిఆర్టీ ఎట్లుందో, national law company law tribunal ఎట్లుందో, తప్పకుండా speaker is also subject to directions to superintendents of the high court. తప్పకుండా high court can give a directions to him to perform his constitutional duty and to take a decision on the disqualifications.
అంటే సుప్రీంకోర్టుతో పాటు వివిధ రాష్ట్రాల్లో చాలామంది ఇట్లా ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి గతంలో హైకోర్టుల తీర్పులు ఏమైనా మీరు ఎగ్జాంపుల్గా కోర్టులో వాదనలు వినిపించడం జరిగిందా?
Bombay bench of Gujarat, Bombay bench of Goa bench దాని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మణిపూర్ high court చేయడం జరిగింది. నాగాలాండ్ high court జరిగింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. శివసేన కేసులో కూడా chief justice bench, constitution bench within reasonable టైంలో స్పీకర్ తీసుకోవాలన్నది. స్పీకర్ తీసుకోకుండా రీజనబుల్ టైంలో షెడ్యూల్ ఫిక్స్ చేసి స్పీకర్తోని డిసిషన్ ఇచ్చే వరకు కేసును సిరీస్ ఆఫ్ డైరెక్షన్ ఇచ్చి స్పీకర్ డిస్పోజ్ అయ్యేదాకా ఇవ్వబడ్డది.
అంటే ఇప్పుడు ఒకవేళ 4 వారాల్లో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకున్నా, కోర్టు ఆదేశాలను పట్టించుకోకపోతే ఫర్దర్గా కోర్టు ఏమైనా కామెంట్ చేయడం జరిగిందా ఈ అంశానికి సంబంధించి?
అటువంటి స్టేజ్లో కోర్టు రీఓపెన్ చేస్తా అని చెప్పింది కోర్టు సుమోటోగా. We also file a contempt case అయిన స్పీకర్.
డైరెక్ట్ కోర్టే అనర్హత వేటు వేసే అవకాశం ఉంటుంది ఆ సందర్భంలో.
సుప్రీంకోర్టు కేసులో వేసింది అనర్హత కేసు. ఎందుకంటే ఆ కేసులో స్పీకర్ గారు నిర్ణయం తీసుకోలేదు, అసెంబ్లీ సెషన్ కూడా కంప్లీట్ కాబోతుంది అని చెప్పి Supreme Court itself is disqualified those MLAs. It's possible.
So అది పాసిబుల్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే.
తప్పకుండా ఫస్ట్ వ్యక్తి ఇట్లా నిర్ణయం తీసుకున్నప్పుడు high court డిస్క్వాలిఫై అయ్యాడు దానం నాగేందర్ గారు.
రైట్, ప్రస్తుతం అయితే మాత్రం మనం చూస్తున్నాం Telangana High Court ఇచ్చినటువంటి ఉత్తర్వులు స్పష్టంగా ఉన్నాయి. సుప్రీంకోర్టు గతంలో ఒక జడ్జి కూడా ఒక జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్కి సంబంధించి కూడా ప్రస్తుతం 3 నెలల్లోపు ఎవరైతే అనర్హత వేటు వేసినటువంటి అనర్హత వేటుకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. పార్టీ నుంచి ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేల పైన ఖచ్చితంగా 3 నెలల్లో అనర్హత వేటు వేయాలంటూ కూడా సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి.